నా పేరు బాదం వెంకటకృష్ణ సత్యనారాయణ. మాది విశాఖపట్నం సిటీలోనే జగదాంబ సెంటర్లోని బట్టల షాపు, బట్టల షోరూమ్. మేము గంభీరం గ్రామం బోయిపాలెం శివారులో ఒక కాలేజీ నిర్మాణం చేసినాము. ఒక బిల్డింగ్, రెండు బిల్డింగ్లు నిర్మాణం చేశాము. ఆ నిర్మాణం చేసిన బిల్డింగ్లు తెలంగాణ నుంచి వచ్చిన శ్రీ రోహిణి ఎడ్యు సర్వీసెస్ అన్న అనుగోతుల సంతోష్ రెడ్డి గారు అన్న వారు, వాళ్ళ డైరెక్టర్లు సుమారెడ్డి గారు మరియు తిరుపతి రెడ్డి గారు, వాళ్ళు మరి ఆరుగురు డైరెక్టర్లతో కలిపి మా నాన్నగారు అయినటువంటి వరదారెడ్డి గారు కూడా గత 30 సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళ తాలూకు హిస్టరీ అంతా మాకు చూపించి మమ్మల్ని నమ్మించి మా దగ్గర నుంచి 20 సంవత్సరాల లీజుకి రిజిస్టర్డ్ అగ్రిమెంట్ చేయించుకున్నారు 2021 ఏప్రిల్ నెలలో. రోహిణి ఎడ్యు సర్వీసెస్ వాళ్ళు అగ్రిమెంట్ తీసుకునే వాళ్ళకి, SR College వాళ్ళకి అగ్రిమెంట్ చేసేటప్పుడు మా సంతకాలు ఖచ్చితంగా కావాలి, మా సంతకాలతో పాటే మీకు చెల్లుబాటు అవుతుందని అగ్రిమెంట్లో మేము క్లియర్గా రాసాము. అయినా సరే వాళ్ళు వాళ్ళతో వాళ్ళ సిస్టర్ కమిషన్కి ఇచ్చుకున్నప్పుడు కానీ, వాళ్ళు ఇక్కడ ముహూర్తం చేసుకున్నప్పుడు కానీ మా దగ్గర నుంచి ఎటువంటి అగ్రిమెంట్ సంతకాలు తీసుకోకుండా వాళ్ళంతట వాళ్ళే తీసుకుని వాళ్ళు వ్యాపారం మొదలుపెట్టారు. వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత 2021 సెప్టెంబర్ నుంచి 2022 ఆగస్టు కల్లా మళ్ళీ ఇంకొక 45,000 ఎస్ఎఫ్టీ మేము రెడీ చేసి వాళ్ళకి అందజేయడం జరిగింది. 2021 నుంచి మా దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ప్రతి నెల మాకు రెంటల్ ఖచ్చితంగా తీసుకున్న ఎస్ఎఫ్టీకి ఎంత అయితే అంత ఇస్తామని చెప్పి అన్నారు. ఇవ్వలేదు. సరే, మళ్ళీ కొన్నాళ్ళు ఎదురు చూసాము. 2022 ఆగస్ట్ నెలకి 77,000 ఎస్ఎఫ్టీ అప్పచెప్పిన తర్వాత, ఆ 77,000 ఎస్ఎఫ్టీ అప్పచెప్పిన తర్వాత అప్పుడు కూడా అన్నాము, ప్రతి నెల మాకు అద్దెలు ఇవ్వండి, అద్దెలు ఇవ్వకపోతే కనుక మేము బ్యాంకర్స్ నుంచి లోన్స్ అవి తీసుకుని ఉంటాము, అక్కడి నుంచి మాకు ఇబ్బందులు కలుగుతాయి అంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళు రిసీవ్డ్ హ్యాండ్ ఓవర్ నోటీస్ తయారు చేసి మాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మాకు రిలేషన్ ప్రకారం 20 సంవత్సరాలు వాళ్ళు మాతో ఉండాలి, కలిసి ఉండాలి అని ఎటువంటి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, అన్ని ఇబ్బందులకి మేము గురవుతున్నా సరే, ఆర్థికంగా కావచ్చు, అటు మా యొక్క పరువు ప్రకారం కావచ్చు, మేము ఎన్ని ఇబ్బందులకు గురవుతున్నా సరే వాళ్ళని ఎటువంటి మాట అనకుండా మా అద్దెలు మాకు ఇప్పించండి, మీకు కావాల్సిన పనులు ఏముంటాయి చేయించుకోండి అని ఇప్పటికీ మేము పలుమార్లు మెయిల్ ద్వారా, డైరెక్ట్గా మా లెటర్స్ ద్వారా, రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా మేము తెలియపరిచాము. జూలై 3వ తారీఖుని కాలేజీ ప్రాంగణంలోనే బయట మేము ఇదే ధర్నా, ఇదే ప్రొటెక్షన్ మేము చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చి మేము మీ సమస్య పరిష్కారం చేస్తాము, మీరు ఇబ్బంది పడకండి, ఇక ఎందుకంటే మా దగ్గర మాకున్న ఇబ్బందులు మళ్ళీ తర్వాత కాలేజీ వరకు మార్కెట్లో మాకు గుడ్ will పోతుంది, కాబట్టి ఖచ్చితంగా మేము పరిష్కారం చేస్తానన్నారు అని 30 రోజుల వరకు ఒక 20 సార్లు 25 సార్లు మాతో చర్చలు జరిపారు. కానీ అది ఏది కూడా ఉపయోగపడింది. మా
ప్రిమిసెస్ ఓనర్ని నేను, వన్ ఆఫ్ the owner. అది మేము SR కాలేజ్కి ఇచ్చి ఉన్నాము. 30 మంత్స్ ప్లస్ వాళ్ళు మాకు ఇవ్వాలి, అరౌండ్ 3 క్రోర్ ప్లస్ ఇవ్వాలి. ఎన్నిసార్లు వెళ్ళినా సరే వాళ్ళు ఏదో ఒక సమ్ ఎక్స్క్యూజెస్, వ్యాలిడ్ ఎక్స్క్యూజెస్ చెప్తున్నారు. దానికి అన్ని మేము రీజన్స్ ఇస్తున్నాం. బట్ స్టిల్ ఏంటంటే ఇంకొక ఎక్స్క్యూజ్, ఒక్కొక్క మీటింగ్కి ఒక్కొక్క ఎక్స్క్యూజ్, ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క ఎక్స్క్యూజ్. ఇప్పటికే కూడా 3 ఇది థర్డ్ మేము చేస్తున్నాం ప్రొటెస్ట్. అయినా సరే వాళ్ళ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే మాకు రావట్లేదు.
లాస్ట్ 50 డేస్ నుంచి.